ఎఫ్ఎంబి కూడా ఉంది, విలేజ్ మ్యాప్ ఉంది.
రెండు వందల పదహారు కాలువ పోరంబోకు.
ఆ, దీంతో సిసిఎల్ఏ నుంచి కూడా పంపించారండి రెండు వందల పంతొమ్మిదిలోనే. చూడండి. సి.
పీజీఆర్ఎస్ హాల్లో మీ నెంబర్ నమోదు చేసుకుని ఆ నెంబర్ తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాం.
జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా అందరూ వినండి, దయచేసి కూర్చోండి. తహసీల్దార్ తోటి, సర్వేయర్ తోటి, ఇక్కడ సర్వేలు కూడా ఉన్నారు లోపల, ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేల క్యాడర్లో పెట్టాము. సో అక్కడ మొత్తం అక్కడ వినేసేసి మీకు ఈ సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుందో అది త్వరలోనే చేయాలని, ఈ రోజుకి ఈ రోజుకు పరిష్కారం అయ్యే కొన్ని ఉంటాయి, కొంతకాలం కాలం కాలం అవసరం ఉంది, టైం అవసరం ఉంది. అలాంటి దాని కొరకు మళ్ళీ మీ అర్జీని కూడా రిజిస్టర్ చేసి మీకు రసీదు ఇవ్వడం జరుగుతుంది. దీనికి మేడం గారు ఇచ్చిన, కలెక్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే వీటిని ఒక నిర్దిష్టంగా ఇక మళ్ళీ మళ్ళీ తిరక్కోకుండా కొన్ని సమస్యలు మేము చేయలేము. కారణం ఏంటంటే మీకు అది కోర్టుల ద్వారా మాత్రమే పరిష్కారం అవుతుంది. మేము ఏదైతే చేయలేమో, లేకపోతే పోలీసు వాళ్ళు మీ భూమి మీదకి పక్కన వాళ్ళు ఆక్రమించేశారు, మమ్మల్ని అక్కడ రానియట్లేదు అన్నారు, అది పోలీసు వాళ్ళ దగ్గర కేసు రిజిస్టర్ చేయాలి. మేము భూమి మీద పట్టా భూమి విషయంలో చాలా వరకు మేము రికార్డు మెయింటైన్ చేస్తాము, సర్వే చేస్తాము, మీకున్న హక్కులు రికార్డులో పొందుపరుస్తాము. మీకు ఏదన్నా మీ భూమిని వేరే వాళ్ళు ఆక్రమిస్తే సివిల్ కోర్టు ద్వారా కానీ లేకపోతే పోలీసు ద్వారా కానీ చేసుకోవాలి. అలాగే మిమ్మల్ని అందరినీ కూడా గైడ్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్తే. సంబంధించి ల్యాండ్ సంబంధించి చాలా గ్రీవెన్సెస్ వస్తున్నాయి ప్రతి సోమవారం. అది మీరు నా దగ్గరకు తీసుకువస్తే లేదా టిఆర్ఓ దగ్గర తీసుకువస్తే ఐదు నిమిషం కంటే ఎక్కువ టైం కేటాయించడం కష్టం, ఎందుకంటే చాలా మంది ఉంటారు. రెవెన్యూ గ్రీవెన్స్ అయితే ఐదు నిమిషాలు సాల్వ్ చేయలేము. కనీసం ఒక్కొక్క దానికి హాఫ్ అన్ అవర్ పెట్టుకొని కాగితాలు నా దగ్గర ఏమున్నాయి చెక్ చేయాలి, మీ దగ్గర ఏమున్నాయి చెక్ చేయాలి. దాని తర్వాత ఆర్డిఓ లెవెల్లో ఆర్డిఓ దగ్గర కూడా అన్ని చెక్ చేసుకొని మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
కొన్ని విషయాల్లో మీరు కోర్టు నుంచి తెచ్చుకోవాలి, అది మీకు క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత మీ రెవెన్యూ ఆఫీస్ చుట్టూ లేదా కలెక్టరేట్ చుట్టూ తిరగద్దు. మీకు కొంతమంది మిడిల్ మ్యాన్ మిస్గైడ్ చేస్తారు, నేను చేయించుకుంటా, నాకు ఇవ్వు, నాకు తెలుసు. చాలా మంది తిరుగుతారు ఇలా మిడిల్ మ్యాన్ లాగా, ఏజెంట్ లాగా, మేము చేసి ఇస్తాం మీకు, నాకు ఇవ్వండి, మీ నుంచి డబ్బు కూడా తీసుకుంటారు దానికి. దయచేసి వాళ్ళని నమ్మద్దు. ఇక్కడ మీకు క్లియర్ గా చెప్పడం జరుగుతుంది, గైడెన్స్ చెప్పడం జరుగుతుంది. కోర్టులో కూడా మీకు సాయం కావాలంటే ఫ్రీగా అడ్వకేట్ పెడతాము, ఫ్రీగా లాయర్ ఇస్తాము, వాళ్ళ సాయంతో కోర్టులో పెట్టించేయండి మీ కేసు. ఎక్కువ మీకు సివిల్ డిస్ప్యూట్ ఉంటాయి, తగదాలు ఉంటాయి, పార్టీషన్ ఉంటాయి, ఆ రకంగా ఉంటాయి. ఏదైనా చేయగలిగినవి ఉంటే వెంటనే ఇక్కడే చేసే చేసేస్తాము. మీరు మళ్ళీ తహసీల్దార్ ఆఫీస్ కి లేదా కింద స్థాయికి వెళ్ళడానికి అవసరం లేదు. రెవెన్యూ క్లినిక్ కి వచ్చిన ఇప్పటి వరకు డెబ్బై వచ్చినాయి, డెబ్బై పైన వచ్చినాయి. అన్నిటికీ వేరుగా ఫాలో అప్ ఉంటుంది. దీనికి వచ్చే సోమవారం కూడా డెబ్బైలో ఎన్ని అయినాయి, ఎన్ని కాలా, ఎందుకు కాలా, అన్ని కాగితాలు చెక్ చేసాము కదా, అప్పుడు కూడా కాలేదంటే ఏంటి, కోర్టుకి వెళ్ళాలంటే కోర్టుకి వెళ్ళారా లేదా, కేసు ఫైల్ చేశారా లేదా. మన ఫ్రీ లాయర్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో కూడా కలిపేస్తారు, ఇక్కడే ఉన్నారు లోపల. ఆ ఫ్రీ ఆ, పంపించారా? ఫ్రీ లాయర్ అడ్వకేట్ దగ్గర కూడా పెట్టేసి వాళ్ళు కూడా కోర్టులో మీకు సాయం చేస్తారు, గైడ్ చేస్తారు. సో దయచేసి బయట వాళ్ళ మాట న- నమ్మద్దు. ఇక్కడ ఏం గైడెన్స్ ఇస్తున్నాము దాని ప్రకారం మీరు ప్రొసీడ్ అవ్వండి. ఉం? ఓకేనా?